Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటంటే గుత్తి దొండకాయ ఫ్రై. ఈ ఫ్రై అనేది చాలా బాగుంటుందండి. ముందు అయితే మనం దొండకాయలని శుభ్రంగా కడిగి ఇలాగ నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత వీటిని మనం ఆవిరి పట్టుకోవాలండి. నేనైతే ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాక ఇలా ఒక స్టాండ్ ఉంటే మీ దగ్గర పెట్టుకోండి. స్టాండ్ పెట్టుకున్నాక ఒక గిన్నె అనేది పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మనం ఈ దొండకాయలన్నిటిని కూడా ఇందులో వేసుకోవాలి. దీనిలో వేసి మనం మూత పెట్టుకోవాలండి. మూత పెట్టి దీన్ని ఆవిరి పట్టు పట్టించుకోవాలి. ఈ ఆవిరిలోనే మనకి దొండకాయలు బాగా ఉడికిపోతాయి అన్నమాట. సో ఈ ఉడికినంతసేపు మనం మసాలా అనేది రెడీ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక చిన్న కడాయి పెట్టుకున్నాక రెండు స్పూన్ల కందిపప్పు అనేది వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. మనకి మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత దీనిలో రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు యాడ్ చేసుకోవాలి. నేనైతే అరకిలో దొండకాయలు తీసుకున్నాను కాబట్టి మీకు ఈ కొలతలు చెప్తున్నాను. మీరు ఎక్కువగా తీసుకునే వాళ్ళైతే మీరు కొలత అనేది కొద్దిగా ఎక్కువగా పెంచుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఇది కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ఐదు ఆరు ఎండుమిరపకాయలు కూడా మనం దీనిలో వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీనిలో ఒక రెండు స్పూన్ల వరకు నువ్వులు అనేవి వేసుకోవాలి. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోండి. నా దగ్గర అయితే అవైలబుల్ లేదు కాబట్టి నేను యాడ్ చేసుకోలేదు. మీరు ఉంటే మాత్రం కంపల్సరీగా యాడ్ చేసుకోండి, చాలా టేస్ట్ బాగుంటుందన్నమాట. అయితే ఇప్పుడు మనకి ఇవన్నీ కూడా ఈక్వల్గా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. అవి చల్లారాక మనం దాన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి దొండకాయలు అనేవి బాగా ఉడికిపోయాయి కదా, అవి కూడా తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి మనం ఈ విధంగా పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఉడికిచ్చిన దొండకాయలు ఉన్నాయి కదా, దీనిలో మనం ఈ మసాలా అన్నిటిని కూడా ఈ దొండకాయల్లో ఇలా ఫిల్ చేసుకోండి. చాలా సింపుల్ అండి. మనకి దీనిలో ఆనియన్ కానీ వెల్లుల్లి కానీ అల్లం కానీ మనం యూజ్ చేయమన్నమాట. ఇలా చేసుకున్నామంటే మనకి చక్కగా బాగుంటుంది. మీరు వీక్లీ వన్స్ అయినా సరే ఇది చేసి తింటారు, అంత టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం అవన్నీ ఫిల్ చేసుకున్నాక స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాక ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒక రెండు రెమ్మల కరివేపాకు యాడ్ చేసుకోవాలి.
మీరు ఇంగువ తినే వాళ్ళైతే కొద్దిగా ఇంగువ కూడా వేసుకోండి. నేనైతే ఇంగువ యాడ్ చేయట్లేదు. ఇవి కొద్దిగా ఇలా ఫ్రై అయిన తర్వాత మనము ఈ గుత్తి దొండకాయలన్నింటిని కూడా ఒక్కొక్కటిగా ఇలా పేర్చుకుందాము. ఇప్పుడు మన దగ్గర మిగతా పౌడర్ ఉంటుంది కదా, ఆ మసాలా పౌడర్ మొత్తం కూడా దీనిపైన చల్లుకొని దీన్ని మనం సిమ్లో పెట్టి చక్కగా ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. కొద్ది కొద్దిగా మనం మధ్య మధ్యన ఇలా తిప్పుకుంటూ వీటిని ఫ్రై చేసుకున్నామంటే ఈ దొండకాయ ఫ్రై అనేది చాలా బాగుంటుందండి. ఉడకలేదు అనే ఒక ఇది రాకుండా మనం అందుకే ఆవిరి పట్టించుకున్నామంటే దొండకాయ అనేది ఆవిరిలోనే ఉడికిపోతుంది కాబట్టి మనకి ఇలా ఫ్రై అనేది చాలా సింపుల్గా అయిపోతుంది. సో అందుకోసమే మనం గుత్తి దొండకాయలని ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. అంతేనండి. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye.